Friends, welcome back to our channel. 9,000కు పైగా ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ప్రాసెస్ను కొనసాగిస్తున్న గురుకుల నియామక సంస్థ ఇటీవలే కొన్ని ఎగ్జామ్ సంబంధించిన వెరిఫికేషన్ పూర్తి చేయడంతో పాటు 1:1 ఫలితాలను ప్రకటించి నిన్న అపాయింట్మెంట్స్ ఇచ్చిన సంగతి తెలిసిందే. మరొక బిగ్ అప్డేట్ అయితే గురుకుల నియామక సంస్థ ఇచ్చింది. అదేంటంటే నోటిఫికేషన్ నంబర్ 1/2023 ఏదైతుందో డిగ్రీ లెక్చరర్కి సంబంధించిన 1:2 లిస్ట్ అయితే అనౌన్స్ చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. వీరికి వచ్చేసి వెరిఫికేషన్, అదేవిధంగా డెమో వచ్చేసి 19th ఫిబ్రవరి, 20 ఫిబ్రవరిలో ఉండబోతుంది. డిగ్రీ లెక్చరర్కి సంబంధించిన వెరిఫికేషన్, డెమో అనేది 19th ఫిబ్రవరి నుంచి 20 ఫిబ్రవరి మధ్య ఉండబోతుంది. 2 డేస్లో ఉండబోతుంది. ఇదే మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, 1:2 లిస్ట్ అనమాట. టైం అదేవిధంగా వెన్యూ అనేది సపరేట్గా ఇన్ఫార్మ్ చేస్తామని పేర్కొన్నారు. టైం, వెన్యూ అనేది ఓకేనా. ఎవరైతే 1:2 సెలెక్ట్ అయి ఉన్నారో వారు ఈ కింది సర్టిఫికెట్లు అయితే రెడీ చేసుకోండి అటెస్టేషన్ తోటి, ఓకేనా. ఆల్రెడీ ఏమేమి సర్టిఫికేట్ కావాలో వీడియో చేసినాను. అదేవిధంగా సెలెక్ట్ అయిన లిస్ట్ చూసినట్టయితే చూడొచ్చు మీరు, డిగ్రీ లెక్చరర్స్ తెలుగు, అదేవిధంగా డిగ్రీ లెక్చరర్ ఇంగ్లీష్, అదేవిధంగా డిఎల్ మ్యాథమెటిక్స్, అదేవిధంగా డిఎల్ స్టాటిస్టిక్స్, డిఎల్ ఫిజిక్స్, ఈ విధంగా డిఎల్కి సంబంధించిన అన్ని సబ్జెక్టుల యొక్క 1:2 లిస్ట్ అనమాట. 19th ఫిబ్రవరి, 20 ఫిబ్రవరిలో వెరిఫికేషన్ కమ్ డెమో ఉండబోతుంది. వెరిఫికేషన్ పూర్తయిన అభ్యర్థులకు డెమో పెడతారు నెక్స్ట్ డే. టోటల్గా మనకు డిఎల్కి సంబంధించిన 1:2 లిస్ట్ వచ్చేసింది. మరి కొన్ని రోజులు అంటే 1 or 2 డేస్లోనే జేఎల్కి సంబంధించిన లిస్ట్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత చివరగా టీజీటీ 1:2 లిస్ట్ రాబోతుంది. ఇది మనకు టీఆర్ఏఆర్బి నుంచి వచ్చిన బిగ్ అప్డేట్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్.